మనువు స్త్రీకి వ్యతిరేక. మనువు స్త్రీ ధర్మాలను అనేకం చెప్పాడు. కుటుంబ గౌరవాన్ని నిలపాలన్నా పోగొట్టాలన్నా స్త్రీయే కారణము. అటువంటి స్త్రీని కనిపెట్టుకోవాలని, రక్షించుకోవాలని, సుఖపెట్టాలని చెప్పాడు. తప్పు చేస్తే ఎంత ఘోరమైన శిక్షలు వేయాలో చెప్పాడు. అలాగే మగవాడికి అనేక శిక్షలు చెప్పాడు. స్త్రీని ఇష్టం లేకుండా పొందితే దొంగతనానికి శిక్షగా శిరఛేదనం చేయమని చెప్పినట్టు లింగఛేదనం చేయమన్నాడు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అనగా స్త్రీలను ఎక్కడ పూజిస్తే అక్కడ దేవతలు నాట్యం చేస్తారని చెప్పాడు. తండ్రి బాధ్యతలు విస్మరిస్తే కూతురు తను స్వయంగా ఎంచుకొని వివాహం చేసుకోవచ్చని చెప్పాడు. ఆ రోజుల్లోనే నీటిని వడగట్టి త్రాగమన్నాడు. స్త్రీని గౌరవించమన్నాడు. అలాగే డప్పు, ఎద్దు ఆడది కొడితేనే మాట వింటాయని చెప్పాడు. ఆ రోజుల్లో ఆయా పరిస్థితులు కాలాన్ని బట్టి చెప్పాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు వచ్చాయంటే ఎంతో క్రమశిక్షణ వాటిలో ఉన్నట్టే. అప్పట్లో ఏం చెప్పాడు అని అనుకోవడం కంటే ఈ కాలానికి మనువు చెప్పిన ధర్మశాస్త్రంలో ఏం నేర్చుకోవాలో, ఏం వదిలేయాలో తెలుసుకోవడానికైనా మను ధర్మశాస్త్రం చదవండి. మనువును విమర్శించేవారు ఆయన చెప్పిన అనేక మంచి విషయాలను వదిలేస్తున్నారు. తల్లి తండ్రి బ్రతుకున్నంత వరకు ఆస్తి పంచుకోకూడదన్నాడు, విడిపోవద్దన్నాడు. మరి అలాంటి ధర్మాలు ఎన్నో చెప్పాడు.